Welcome to little sister vlogs. ఈరోజైతే నేను మీకు చింతాకు పొడితో చింతపండు వేయకుండా చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఈ కర్రీని కొరమేను చేపలతో చేస్తున్నానండి. ఈ చేపలు కొద్దిగా పెద్దగా ఉన్నాయండి, అందువల్ల ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ చింతాకు చేప కర్రీ చేయడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆరు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలానే దానిలో ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఈ ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యి ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా వేపుకోవాలి. ఇప్పుడు టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. అలానే వాటర్ వేసుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్లు chinthaku podi వేసుకోవాలండి. చింతపండు పులుపు వేయట్లేదు కాబట్టి chinthaku podi అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. అలానే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే మనం తినే స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండున్నర స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కసారి ఈ విధంగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. వీటన్నింటినీ మొత్తం కలిసేలా నెమ్మదిగా ఒక్కసారి కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు కర్రీపై ఒక్కసారి మూత తీసి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది ఇంకా లూజ్గా ఉంది. ఇది బాగా టైట్గా అయిపోయి దగ్గరగా వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, కర్రీ అనేది ఈ విధంగా దగ్గరికి వచ్చేసింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.